హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు చికెన్ ఫ్రై ఎలా చేయాలో నేను చూపిస్తాను. మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే ఈ రకంగా చేస్తే చాలా ఇష్టపడతారు. సరే, ముందుగా మనం ఈ చికెన్ ఫ్రై ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం.
టేస్ట్ చేస్తున్నాను. జీడిపప్పులు అన్నీ నేనే తినేస్తున్నాను. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. మేము ఉప్పు కారం తక్కువ తింటాం. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను.
చికెన్ ఒక అర కేజీ తీసుకొని శుభ్రంగా ఒక 3-4 సార్లు శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అనాస పువ్వు, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లిపాయ, ఒక 4 యాలక్కాయలు, 3 దాల్చిన చెక్కలు, 2 అనాస పువ్వులు, 2 వెల్లుల్లిపాయలు ఇవన్నీ తీసుకొని చక్కగా మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత జీడిపప్పు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ఒక ఉల్లిపాయ కూడా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఒక ఉల్లిపాయ వేసాను, ఎందుకంటే ఫ్రై కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా ఉండాలి. దీనికి ఒక నిమ్మకాయ కూడా కావాలి. అలాగే వెనిగర్ కూడా వేసాను. వెనిగర్ వేసింది నేను వీడియో తీయడం కొంచెం మర్చిపోయాను. కరివేపాకు అది కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. పుదీనా, కొత్తిమీర ముందు కొంచెం కొంచెంగా వేసుకోవడం వల్ల నీసు వాసన అది రాకుండా ఉంటుంది. ఒక 3 చెంచాలు కారము, ఒక అర స్పూను పసుపు, ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయతో సహా మసాలా, గరం మసాలా ఇవన్నీ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఒక స్పూను సాల్ట్.
ఈ దీనిలోని కొంచెం ఈ అర కేజీ
చికెన్
మసాలా అంతా కూడా ఈ అర కేజీ చికెన్కి బాగా పట్టించాలి. ఒక నిమ్మకాయ, ఒక 2 స్పూన్లు వెనిగరు వేసి శుభ్రంగా బాగా కలుపుకొని ఒక అరగంట అది ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకుంటే బాగా ఉప్పు కారం ఇవన్నీ పట్టి నీసు వాసన రాకుండా ఉంటుంది. అందుకని చెప్పి నేను ఇవన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. పెరుగు అది నేను వేయలేదు. పెరుగు కొంతమంది వేసుకుంటారు. నేను ఈసారికి పెరుగేయలే. ఇగురులోకి అయితే పెరుగేసుకుంటే బాగుంటుంది. ఒక అరగంట తర్వాత నేను తీసేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 3 గరిటెలు నూనె వేసాను. ఈ నూనె వేసి ముందు జీడిపప్పు చక్కగా ఎర్రగా ఏగకుండా సగం వేగిన తర్వాత తీసేయాలి. ఎర్రగా ఏగేస్తే తర్వాత కూరలో కూడా ఇంకా ఏగి నల్లగా అయిపోతాయి. అందుకని చెప్పి కొంచెం మీడియంగా వేసుకొని వేపుకొని తీసేయాలి. తర్వాత వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, కరివేపాకు చక్కగా దోరగా వేపుకోవాలి. ఈ దోరగా వేగిన తర్వాత ఇలా ఈ రకంగా వేపుకొని చికెను దానిలో వేసేసి చక్కగా అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగా కొంచెం ఉప్పు వేసాను. ఈ ఉప్పు ఎందుకనో చాలా ఎక్కువగా అనిపిస్తుంది. నేను తర్వాత కూడా పెద్దగా వేయలే, ఒక చిటికెడు వేసాను తప్పించి. ఇంకా ఈ వెనిగర్ వేయడం వల్ల చికెన్ కొంచెం ఉప్పు తగ్గింది అంతే. దీనిలో పుదీనా, కొత్తిమీర ముందుగా వేయడం వల్ల నీసు వాసన అది రాదు. ఆరారుగా నేను కొత్తిమీర వేస్తూ ఉంటాను చికెన్ కర్రీలోని. ఆఖరిన ఫ్రై మా పిల్లలకి ఇలా చేస్తే బాగా ఇష్టపడతారు మా ఇంట్లో అందరూ కూడా. అందుకని మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. కొంచెం ఇలా గిన్నెలో కొంచెం మసాలా ఉంది, కడిగి ఆ వాటర్ వేసాను. జీడిపప్పు, కొత్తిమీర మళ్ళీ వేసాను. వేసి ఇది బాగా స్పీడ్లో పెట్టి ఉడికించేసాను. సిమ్లో పెడితే మళ్ళీ మెత్తగా అయిపోతుంది, ఫ్రై అవ్వదు. అందుకని చెప్పేసి స్పీడ్లో పెట్టాను. తర్వాత పొయ్యి డ్రై అయిన తర్వాత పొయ్యి సిమ్లో పెట్టి కొంచెం అలా నెమ్మదిగా మగ్గించాను. మూత పెట్టాను కొంచెం ఒక 5 మినిట్స్ మూత పెట్టి తీసేసాను. తీసేసి తర్వాత అది నూనె కూడా 3 స్పూన్లు వేయడం వల్ల ఆ అర కేజీ కూరకి సరిపోయింది. 3 స్పూన్ అంటే గుంట గరిటె. ఆ నూనె కూడా ఎక్కువ రాలేదు చూసారా, అలాగ సరిపోయింది. నూనె ఎక్కువ వేసుకొని మసాలాలు ఎక్కువ వేసుకుంటే ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి నేను ముందు నూనె ఎక్కువ పడిపోతే వేరే గిన్నెలోకి తీసేసాను ముందే. ఏంటంటే ఫోన్ చేత్తో పట్టుకొని వీడియో తీస్తూ ఒక చేత్తో చేయడం కదా, అందుకని చెప్పేసి నేను ఇది మళ్ళీ ఆపేసి కొంచెం ఆయిల్ అంతా పక్కకు తీసేసి 3 స్పూన్లు ఉండేలాగానే నేను ఉంచాను అన్నమాట.
ఇలా చేయడం వల్ల కూర టేస్టీగా ఉంటుంది. మీకు ఈ విధానం ఇలా చేసుకోండి, మీరు మీకు నచ్చుద్ది ఈ రకంగా చేసుకుంటానే అనుకుంటున్నాను. మాకైతే చాలా ఇలాగే చేసుకుంటాము, అంటే రకరకాలుగా చేస్తాం. ఒకసారి ఇలా చేస్తాను, ఒక్కోసారి ఇంకో రకంగా చేస్తాను. వేరే రకంగా చేసినప్పుడు వేరేగా మీరు చూద్దరు. కానీ ఇప్పుడు చూసారు కదా ఎలా ఉందో. ఇలా మీరు చేసుకొని మీరు తినండి, మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను.
మీకు కూడా నచ్చిందని అనుకుంటాను. మా ఇంట్లో ఇలా చేస్తే మా వాళ్ళకి నచ్చుద్ది, మీ వాళ్ళకి కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. Thank you for watching అండి. సాల్ట్ అది సరిపోయిందేమో చూస్తాను. అన్నీ సరిపోయినాయి, బాగుంది. మీకు కూడా నచ్చుద్దని అనుకుంటాను.
Thank you for watching friends. మీకు నచ్చితే కనుక నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. Thank you.